EPDCL వినియోగదారులందరికీ నమస్కారం, నమస్తే అండి. ఒక నెల రోజుల క్రితం నుంచి ఆన్లైన్ పేమెంట్స్ చేయడానికి, పర్టికులర్గా థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా ఆన్లైన్ పేమెంట్స్ చేయడానికి ఆర్బీఐ సర్క్యులర్ మూలంగా వీలు పడట్లేదు. అందుచేత ఆన్లైన్ పేమెంట్స్ను ఫెసిలిటేట్ చేయడానికి EPDCL own app develop చేయడం జరిగింది. ఫస్ట్లో మేము ఆ యాప్ని ఆండ్రాయిడ్ యూజర్స్ కోసమే లాంచ్ చేయడం జరిగింది. ఒక నిన్నను మేము iOS devices కోసం కూడా డెవలప్ చేసి లాంచ్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి about 36 lakhs consumers, they are using the Android mobile app and making the payments. అదేవిధంగా iOS యూజర్స్ కూడా యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆన్లైన్ పేమెంట్ చేసుకోవాలనేసి మేము విన్నవించుకుంటున్నాం. ఈ యాప్ ద్వారా ఓన్లీ పేమెంట్ చేయడమే కాకుండా అదర్ సర్వీసెస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. మేము మా విద్యుత్ బిల్లులన్నీ EPDCL app ద్వారా పే చేస్తున్నాం. మీరు కూడా పే చేయండి. Thank you very much.